నమస్తే వెల్కమ్ టు త్రీటి న్యూస్ తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాత్రి సమయంలో నీనుగు కోటయ్య అనే వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందిందని తర్వాత రోజు మార్నింగ్ నేనుగు నాగయ్య అన్న కొడుకు ఫిర్యాదు అడుగులకు అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేయడం జరిగింది అటు విషయంలో అతడి అనుమానాస్పద విచారణలో అనంతరం పోస్ట్మార్టం రిపోర్ట్ అనంతరము అది వాళ్ళ భార్య అయినటువంటి నేనుకు అలివేలు మరియు వరుసకు అల్లుడైనటువంటి రాజ్ కుమార్ ఇద్దరు కలిసి అటు వ్యక్తిని చిన్నీతో ఉంటుందని చంపినట్టు మా దగ్గర మనము ఇవ్వడం జరిగింది కారణం తెలుసుకోగా వీళ్ళిద్దరికి కూడా కొత్త కాలంగా అక్రమ సంబంధించింది ఆ రోజు రాత్రి ఇద్దరు ఏకాంతంలో ఉన్నప్పుడు ఈ దీని ఎవరైతే చనిపోయిన కోట అయినడో ఫంక్షన్కి వెళ్ళి ఇక్కడ ఉంటూ ఒకసారి వాళ్ళని డ్రైవ్లో చూడడంతో ఇక్కడ వీళ్ళ యొక్క అక్రమ సంబంధం ఎక్కడ భయపడ 아내는 그룹 아니